అయ్యే ఇట్రండి అన్న చెప్తాను కరెక్ట్ క్లారిటీ. మొత్తం ఎందుకు వచ్చేసింది, ఫ్రూట్ అంతా కూడా పండిపోయింది. ఇప్పుడు ఇది చచ్చిపోయింది. ఆ ఫ్రంట్ ఆ చెట్టు అసలు కంప్లీట్ చచ్చిపోయింది, ఎందుకు పనికిరాదు. ఆ చెట్టు చచ్చిపోయింది. 41 మొక్కలు చచ్చిపోయినాయి. 41 మొక్కలు ఈ తోటలో చచ్చిపోయింది. మొదలంతా పోయింది చూడన్న. ఇప్పుడు మొత్తం 75 ఎకరాలు ఇదే పరిస్థితి, 10-12 ఎకరాలు, ఇంకా అక్కడ 50 ఎకరాలు ఇదే పరిస్థితిలో ఉంది. మొత్తం కాయ పోతుంది, ఫ్రూట్ పోతుంది, మొక్కలు చచ్చిపోతా ఉన్నాయి. దీనికి తోడు మళ్ళీ ఏమో ఒక్క మొక్కలు మొత్తం కోసుకుపోయారు. శ్రీగంధం చెట్లు 35 18 ఏళ్ళు దాటింది. చంపేయటమే ఇప్పుడు అడిగి ఏదో ఒకటి సాధించి ఇక్కడ ఈ మొక్కలు ఇక్కడ చచ్చిపోవాలని అడిగి సైడ్ అంతే తప్ప ఏముంటుంది అడిగి.
ఫ్రూట్ కోయిపోతే ఫ్రూట్కున్న రసం కుళ్ళిపోయినా అది పొగలో దిగిపోయి గాలి చొరవక మొక్క మౌసి చచ్చిపోతుంది. ఆయిల్ లిక్విడ్ కదా,
ఇది ఇట్లా అన్న ఇప్పుడు నా బెడ్రూమ్ నుంచి మంచి విజిబిలిటీ వస్తుందండి. అప్పుడు కంప్లీట్ చచ్చిపోయింది. పోయలేదు అంటే కోసలేం కాబట్టి మొత్తం ఈ పని చేయవు. ఇప్పుడు ఇదంతా కోయటం వల్ల ఇదేదో పని చేసి ఫ్రూట్ లో ఏదో డబ్బు వద్దని కాదు, మొక్కలు బతికి నెక్స్ట్ కరెక్ట్గా వస్తుందండి. ఇవన్నీ పోయినాయి ఆల్రెడీ. పోయి అలా పెడితే ఏంటంటే నెక్స్ట్ ఫ్రూట్ వస్తుంది. ఇప్పుడు అక్కడ కొన్ని మొక్కలు చూసారు కదా, నీట్గా గెల్ల ఏదో కొంచెం కొన్ని గెల్ల లోడ్ చేశారు, కొన్ని పనికిరావని వదిలేశారు.
ఏదో ఒకటి రెండు గెలలు పని చేస్తే రెండు గెలలు
నిన్న ఎంత ఏంటంటే యుద్ధం ఇదంతా. ఇప్పుడు ఈ తోట అంతా మనం కోయటానికి వస్తే వాళ్ళు ఏమో వచ్చి మన వాళ్ళు ట్రాక్టర్ మీద అయితే అటు నుంచి ఇటు నుంచి దూకి వచ్చి ఆ ట్రాక్టర్ లోడ్ని కింద పడేయటం, మన వాళ్ళు మళ్ళీ రివర్స్ అయ్యి మొత్తం మళ్ళీ ఏం చేయక నేనే ట్రాక్టర్ వేసుకుని వచ్చా. కొన్ని ట్రాక్టర్లు ఇవన్నీ టైర్లో కూడా వచ్చి అటు వచ్చి పోలీసులు మాత్రం మాట్లాడుతూ ఉంటారు.
ఇంజిన్లో గాలి కూడా తీస్తే, టైర్లు గాలి తీస్తే మొత్తం.
ఈ లోపల వాళ్ళు పరిగెత్తుకుంటే టైర్లో గాలి తీశారు. తీస్తే మళ్ళీ మనోళ్ళు అట్లాగంటే లీడర్స్ రానిండి లక్షణ కొంచెం వాళ్ళు రాని
ఇది కూడా చూపించలేదు.
మొత్తం రాలిపోయింది, అది ఎండిపోయి రాలిపోయి ఎందుకు పనికిరాదు అన్నీ అయ్యాయి.
ఇక్కడ నుంచే వాటర్ బోర్లు కూడా బిక్కిపోయింది.
కొంచెం వెనక్కోండి మీడియా ఉంటుంది.
ఫ్యాక్టరీ మన మండలం ఇక్కడే. కాదు కాదు, గవర్నమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడే. పెద్ద
బాబు అక్కడ ఆగారా?
ఎందుకు పనికిరావు?
ఈ పల్ప్ లోంచి కాదు.
లేదు సార్, పల్పులో నుంచేనండి.
పల్ప్లో ఆయిల్ ఉంటుంది సెపరేట్, అది ఇంకా ఎక్స్పెన్సివ్.
తినే ఆయిల్ పల్పులో నుంచి సపరేట్ చేస్తారు.
అది సెపరేట్ మిషనరీతో ఆ గింజల్ని చేసి వాటిని కాస్మెటిక్స్లో.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.